ఒకటో తేదీ నాడు సెంటర్ ఎనిమిది రోజుల నుంచి
ఇంకా కాలేదు మేడం, అసలు లోన్ చేయలేదు మేడం. అక్కడే
సీఎం గారు ఏంటి?
ఓపీఎంఎస్ నైట్ అయింది.
మెంబర్స్ ఉన్నారు మేడం ఇప్పటి వరకు టోటల్ ఎయిటీన్ మెంబర్స్.
అంటే పేమెంట్
పేమెంట్ ఆగొద్దు, పేమెంట్ లేట్ కావద్దు రైతులకు.
Forty eight hours
కొట్టాక forty eight.
forty eight hours after entry forty eight hours.
చేసిన తర్వాత.
ఇంతకుముందు ఆడుతాను ఇచ్చినాక ఆడాపుతుంది చాయ్.
మిల్లర్లు ఇబ్బంది పడతారు మేడం. వాస్తవంగా మా దాంట్లో మట్టే ఉండదు, క్లోజ్ చేస్తారు.
తర్వాత కమలాపూర్ మండలంలో కొన్ని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మాతో పాటు అడిషనల్ కలెక్టర్, తర్వాత డిసిఎస్, సివిల్ సప్లైస్ ఆఫీసర్స్, అందరూ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా విజిట్ చేశారు. ఈరోజు త్రీ సెంటర్స్ చూస్తే ఇవి త్రీ సెంటర్స్ మన గుడూర్, తర్వాత కమలాపూర్, తర్వాత నాగారాం. ఇవి త్రీ విలేజెస్లో ఫస్ట్ అరైవల్స్, హన్మకొండలో ఫస్ట్ అరైవల్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఈరోజు కాటా స్టార్ట్ చేస్తున్నారు. సో ఒక పది రోజు కింద నుంచి ప్రతి సెంటర్ అంటే వన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెంటర్స్ హన్మకొండ జిల్లాలో ఓపెన్ అయినాయి. ఇవి అన్ని సెంటర్స్ కూడా ప్యాక్స్ లేకపోతే ఐకేపీ ద్వారానే నడిపిస్తున్నాము. ఇవి అన్ని సెంటర్స్లో ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనము collector, additional collector, civil supplies officers, tahsildars అందరూ విజిట్ చేసేసి రైతులకి ఇబ్బంది లేకుండా మొత్తం సీజన్ కూడా స్మూత్గా మేనేజ్ చేయడానికి మాక్సిమం అన్ని చర్యలు కూడా తీసుకుంటాము. ఇంకా మరి ఇవి క్లీనింగ్ కావచ్చు, మాయిశ్చర్ కావచ్చు, అవి అన్నింటికి కూడా మన అగ్రికల్చర్ ఆఫీసర్స్, తర్వాత సివిల్ సప్లైస్ ఆఫీసర్స్ అందరూ కూడా చూస్తారు. ఈ మొత్తం సీజన్ కూడా ఎక్కువ విజిలెంట్ ఉండి మినిమం ట్రబుల్తో మొత్తం నడిపిస్తాం.